పిల్లల పెంపకంలో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాం, అన్నీ చెప్పుకుంటున్నాం కదండి. అలాంటిదే ఇది. వాళ్ళ భవిష్యత్ అంతా పాడు చేసేసి వాళ్ళకు ఒక జీవితం కూడా లేకుండా చేసేస్తున్నామండి. ఐఐటీలు, ఐఐటి అదొక్కటే టార్గెట్ అందరికీ కూడా, ఇంకేమీ లేదండి. అసలు వాడి బాల్యం మొత్తం నాశనం అయిపోతుంది, పాడైపోతుంది. రేపు పెద్దయ్యాక వాడు అమ్మనా బూతులు తిట్టుకుంటాడు, జీవితకాలం మనల్ని ద్వేషిస్తాడు అనే విషయం కూడా మర్చిపోతున్నామండి. 6th class నుంచే స్టార్ట్ అయిపోతుంది, ఇంకా కొంతమందికి ముందు నుంచే స్టార్ట్ అయిపోతున్నట్టుంది. ఏదో ఫ్యాక్ట్ అంటారట, F1, F2, F3, అంటే పైన F0 కూడా ఉందండి. F0 నుంచి స్టార్ట్ అవుద్ది, F5, F6 అని. ఆ తర్వాత ఇంకా వేరే ఏదో సెక్షన్స్ ఉంటాయట. ఆ సెక్షన్స్లో ఎంత టాప్ సెక్షన్లో ఉంటే అంత గొప్ప. ఆ టాప్ సెక్షన్లో ఉంచడం కోసం ప్రతి 3 నెలలకి 6 నెలలకి వాళ్ళు పరీక్షలు పెడుతూ ఉంటారంట. ఆ పరీక్షలు బేస్ చేసుకొని పిల్లలు సెక్షన్ మారుస్తూ ఉంటారట. కింది సెక్షన్లో ఉంటే ఫీజులు అంతే ఉంటాయి, కింది సెక్షన్లో ఉంటే తల్లిదండ్రులకు తట్టుకోలేరండి. ఎక్కడా లేని బాధ అంతా వీళ్ళకే వచ్చేసి ఇక పిల్లలు ఎందుకు పనికి రాకుండా అయిపోతున్నారని చెప్పి ఇక శారీరకంగా హింసించే వాళ్ళు ఉన్నారు, ఇక మానసికంగా అయితే మామూలు సైకోలు లేరు తల్లిదండ్రుల్లో. పోనీ ఈ F0 అంటే మా పాప గొడవే చెప్తున్నానండి. ఈ F0లో వేయటానికి వాళ్ళు 25,000 50,000 తీసుకుంటారటండి. ఇదేంటి ఫీజు కడుతున్నాం కదా అంటే అక్కడ స్పెషల్ ప్రొఫెసర్లు వస్తారట, ప్రత్యేకమైన ట్యూటర్స్ ఉంటారట. ఏది ఆ F0లో, ఎందుకంటే వాళ్ళకి ఐఐటి కోసమే ట్రైనింగ్ ఇస్తారంట. తీరా మోసాళ్ళందరికీ ఐఐటి సీట్లు వస్తాయా అంటే చెప్పలేమండి. ఎందుకంటే పిల్లవాడికి ఆ సామర్థ్యం ఉండాలి కదా. కథ ఉంది కదండి, ఒక కోతి చెట్టు ఎంత స్పీడ్గా ఎక్కి దిగుద్ది, అదే మొసలికి కూడా పెడితే అలాగని మొసలు ఏమైనా వీక్దా? నీళ్ళల్లో ఉన్నప్పుడు దాని బలం దానిది, బయట వదిలేస్తే ఎక్కే బలం దీనిది. అలా ఆలోచించడం మానేసామండి. పిల్లలందరినీ ఒకే ఘాట కట్టేసి ఐఐటిలో సీట్ వస్తేనే వాడు సూపర్, లేకపోతే ఎందుకు పనికిరానోడు అన్నట్టు ఘాటను కట్టేసాం. నాకు భయం వేస్తూ ఉంటుంది. ఆ 8th class 7th క్లాస్లోనే 10th class syllabus చెప్పేస్తారట, కొంతమంది ఇంటర్మీడియట్ సిలబస్ కూడా స్టార్ట్ చేసేస్తారట. అసలు ఇంటర్ చదివేవాడికే ఇంటర్లో ఉన్నటువంటి ఆ ట్రిగ్నోమెట్రీ దగ్గర నుంచి అమ్మో అమ్మో నాకు చాలా భయం వేస్తూ ఉంటుంది, ఎలా చదువుతున్నారు వీళ్ళు అని చెప్పి. సరే, కనెక్ట్ అయ్యేవాడు అవుతాడండి, కనెక్ట్ అవ్వలేని వాడి పరిస్థితి ఏంటి? నాకు తెలుసు, కుర్రోడు పాపం లాయర్ అవుదాం అనుకున్నాడు, వాళ్ళ అమ్మ నాన్న బాధ పడలేక ఇటు ఐఐటి సైడ్ వచ్చాడు, ఐఐటి కొట్టాడు, ఐఐటిలోకి వెళ్ళాడు. అక్కడ ప్రెజర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకొని చనిపోయాడండి. అంటే ఇప్పుడు అది గుర్తొచ్చే ఇవన్నీ చెప్తున్నాను. పిల్లల సామర్థ్యాలు వేరండి, పిల్లలు అందరూ తోపే, అందరూ సూపరే. ఒక ఐఐటితోనూ ఇంకొక దాంతోనూ పోల్చొద్దు. వాళ్ళకి ఎక్కడ ఇంట్రెస్ట్ ఉందో దాన్ని ఎంకరేజ్ చేసిన వాడే పర్ఫెక్ట్ తల్లిదండ్రులు అంటాను నేనైతే. దయచేసి వాళ్ళకి అవకాశం ఇద్దాం. ఇంకా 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 ఏం నేర్చుకుంటున్నారు, చుట్టూ సమాజంతో ఎలా ఉంటున్నారు, ఎంత కష్టపడుతున్నాడు, ఇలాంటివే చూడండి. దయచేసి ఫాలో అవుతూ ఉండండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి.